అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే recipe healthy and snack recipe. సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ లేకుండా. పిల్లలు కేవలం స్కూల్ నుంచి ఇంటికి వస్తున్నారు అనంగా రెడీ చేసి పెట్టామంటే హెల్తీగా తినేస్తారు, చాలా హెల్తీ కూడాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి రెసిపీలోకి. ముందుగా ఈ రెసిపీ కోసం మీడియం సైజు ఉల్లిపాయలు ఒక ఐదారు తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక ఐదు తీసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ, మీరు చిన్న ఉల్లిపాయలు తీసుకున్నట్లయితే ఇంకో రెండు యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ అంతా కూడా సగానికి కట్ చేసుకొని ఇలా సన్నగా బద్దల్లా కట్ చేసుకోవాలి. ముందుగా ఉల్లిపాయలన్నీ గిన్నెలో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. విడివిడిగా అయిపోయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఉల్లిపాయలకు బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మనం ఇలా కలిపామనుకోండి, ఉల్లిపాయల్లోకి రసం అంతా ఉంటుంది కదా, అదంతా ఈ కారం మసాలా ఈ ధనియాల పొడి అంతా కూడా పీల్చేసుకుంటుంది. చూడండి, మొత్తం అంతా ఇలా పీల్చేసుకునే వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు గోధుమ పిండి కొంచెం కొంచెం తీసుకోవాలి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని కాస్తంత వేసి ఉల్లిపాయ ముక్కలన్నీ ఇట్లా గట్టిగా పట్టేటట్టు కలుపుకుంటూ రావాలి. ఒకసారి వేసేయకుండా కొంచెం కొంచెంగా వేసామనుకోండి, లోపల వరకు మొక్కకి పిండి అనేది చేరుతుంది. చూసారు కదా, ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్తంత కా పిండి కలుపుకుంటూ ఇలా పచ్చి పచ్చిగా లేకుండా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం ఒత్తుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇట్లా మరీ ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకోకూడదు. ఇక్కడ పిండి ఎలా అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలిపామో అట్లానే వాటర్ని కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి ప్యాటర్న్ అంతా కూడాను. ఇట్లా దగ్గరగా గట్టిగా కలుపుకోవాలి ముద్ద అయ్యేటట్టు. మనకి గోధుమ పిండి మనం చపాతీ చేసుకుంటాం కదా, ఆ విధంగా పిండి ముద్ద అయ్యేటట్టు కలుపుకోవాలి. పిండి మరీ జారైందనుకోండి నూనె పీల్చేస్తుంది. మనం ఇలా గట్టిగానే కలుపుకోవాలి. మరీ గట్టిగా కలిపితే రాళ్ళకు మళ్ళీ వచ్చేస్తాయి, గట్టిగా ఉంటాయి. మీడియంగా స్మూత్నెస్ అనేది రావాలి. చూడండి, ఇట్లా మనం బాల్ చేసామనుకోండి బాల్ అయ్యవాలి. ఇట్లా మొత్తం అంతా కూడా కలిపేసుకున్నాక చిన్న చిన్న బాల్స్ కింద ఒత్తేసుకోవాలి పిండి అంతా కూడా. చూడండి, ఉల్లిపాయ గోధుమ పిండి మనకు ప్రతి ఇంట్లోనూ నిత్యం దొరికే ఐటమ్సే కదండి. వీటితో సింపుల్గా క్షణాల్లో స్నాక్స్ చేసేసుకోవచ్చు. వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఇలా చేసుకుంటే హాయిగా తినేస్తారు. ఇప్పుడు మొత్తం అన్ని బాల్స్ను జస్ట్ మనం చేత్తో ఇట్లా నూనె అప్లై చేసుకొని టచ్ చేసుకుంటూ ఇలాగా రౌండ్గా చేసుకోవాలి. చూసారు కదా, ఇది తీసుకోండి. ఇట్లా తీసేసుకొని అన్నీ కూడా ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. బాల్స్ అన్నీ కూడా సేమ్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తేసుకోవాలి వడలకు మళ్ళీ. అంతేనండి, అచ్చుల్లాగా రెడీ అయిపోయినాయి కదా. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. సింపుల్ మెథడ్ అండ్ ఇంట్లో ఉన్న ఐటమ్సే కదా.
కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు రెసిపీ కోసం మొత్తం అన్నీ కూడా ఈ విధంగా షేప్స్ చేసుకోవాలి. చూడండి, మరీ మందం లేదు, మీడియంగా ఉంది కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా చేసి ప్లేట్లో తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దోశల పెనం వేసుకోవాలండి. లేదంటే నాన్ స్టిక్ పాన్ అయినా సరే వేసుకోవాలి. నేను ఇక్కడ నాన్ స్టిక్ పాన్ వేసుకున్నాను. జస్ట్ అట్లా నూనె ఒక రెండు స్పూన్లు వేసి మొత్తం బ్రష్తో అప్లై చేసుకున్న తర్వాత కడాయి వేడెక్కాక మనం చేసుకున్న ఇవి ప్యాటర్న్ అంతా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేయకూడదు. ఇట్లా ఆయిల్ తక్కువగానే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా రెండు వైపులా కాల్ చేసుకున్నాం అనుకోండి, వేడి వేడిగా స్నాక్స్ అనేవి రెడీ అయిపోయినాయి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇట్లా రెండు రెండు వైపులా కాల్ చేసుకుంటూ మూత పెట్టామనుకోండి, ఫ్రై అవుతుంది లోపల వరకు. ఇలా డీప్గా ఫ్రై చేసుకొని టమాటా సాస్ కానీ దేంతోనైనా సరే సర్వ్ చేసుకోవచ్చు, విడిగానైనా సరే తినేసి. చూసారు కదా, సింపుల్గా చేసుకునే ఈ గోధుమ పిండి ఉల్లిపాయ స్నాక్ రెసిపీ. ఇలా మిగిలిన వాయి కూడా వేసేసుకొని రెండు వైపులా కాల్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా అంటే చాలా టేస్టీ అండ్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఈ రెసిపీ అనేది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ట్రై చేస్తే మీ వాళ్ళు ఇచ్చిన మీకు కామెంట్స్ కూడా తెలియజేయండి. Thank you for watching. Thank you for your support. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.